Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో నోరూరించే మంచి హెల్దీ అండ్ స్వీట్ రెసిపీ బెల్లంతో కొబ్బరి మిఠాయి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఈ నోరూరించే స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా కొబ్బరి మిఠాయి చేసుకోవటానికి 2 కొబ్బరి చిప్పలను తీసుకోవాలి. ఇప్పుడు ఈ 2 కొబ్బరి చిప్పల్లో ఉండే కొబ్బరిని బ్రౌన్ పార్ట్తో సహా తీసుకొని వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను 2 చిప్పల్లో ఉండే కొబ్బరినంతా తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొబ్బరి ముక్కలన్నిటినీ వేసుకోవాలి. మరీ పెద్దవిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామనుకోండి, మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా కొంచెం బరకగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకున్నామనుకోండి, మనం కొబ్బరి మిఠాయి తినేటప్పుడు ఈ కొబ్బరి తురుము అనేది పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుమునంతా వేరొక గిన్నెలోకి తీసేసుకుంటామండి. ఒకవేళ పలుకులు పలుకులుగా మిక్సీ పట్టామనుకోండి, పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే కొబ్బరి మిఠాయి తినేటప్పుడు ఆ పలుకులు అనేవి పంటి కింద గుచ్చుకుంటూ వాళ్ళు తినేదానికి ఇష్టపడరు అనమాట. అందుకోసం ఇలాగా కొంచెం మెత్తగా బరకగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకున్నామనుకోండి, మిఠాయి చాలా ఇష్టంగా తింటారు. ఇంచుమించుగా ఒక బౌల్ వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. అదేవిధంగా బెల్లాన్ని ఒక హాఫ్ బౌల్ వరకు చిన్న చిన్న ముక్కలుగా నలగొట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి మిఠాయి చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి 1.5 గంట వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కాస్త హీట్ ఎక్కాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమునంతా వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఈ తురుమంతా కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనం కొబ్బరి మిఠాయి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా పంటికి తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, కొబ్బరి తురుమంతా కొంచెం కలర్ మారింది కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నలగొట్టి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే నేను తీసుకున్న 2 కొబ్బరి చిప్పలకి ఇంచుమించుగా ఒక బౌల్ దాకా కొబ్బరి తురుము వచ్చిందండి. అంటే ఒక బౌల్ కొబ్బరి తురుముకి హాఫ్ బౌల్ వరకు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. ఇదంతా కరగడానికి 6-7 నిమిషాల టైం అయితే పడుతుందండి. నేను ఇనుప బండట్లో చేస్తున్నాను. మీ దగ్గర ఇనుప బండలు కనుక ఉన్నట్లయితే దానిలో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మన శరీరానికి కావాల్సిన ఐరన్ కూడా లభిస్తుంది. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయి కొబ్బరి తురుములో కలిసిపోయింది కదా. అలాగే మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కొబ్బరి మిఠాయిని చేసుకోవాలండి, లేకపోతే బండలకి అతుక్కుపోతుంది. మధ్య మధ్యలో గెంటితో కలుపుకుంటూ ఈ కొబ్బరి మిఠాయి అంతా బాగా దగ్గర పడి ఒక ముద్దలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత కొంచెం కొబ్బరి మిఠాయిని చేత్తో తీసుకొని ముద్దలాగా చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలాగ కొంచెం రౌండ్ బాల్లాగా వచ్చింది కదా, ఇలా ఉడికించుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి యాలకుల పొడి వేయటం మర్చిపోయానండి. 2 యాలకుల్ని దంచి కొట్టుకొని వేసుకోవాలి. కొబ్బరి మిఠాయిలోకి యాలకుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి మిఠాయి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ను కానీ లేదంటే అల్యూమినియం బాక్స్ను కానీ తీసుకొని ఇందులోకి కొంచెం నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడాను బాక్స్లో అలాగే అంచులు వెంబడంతా బాగా స్ప్రెడ్ అయ్యే విధంగా చేత్తో ఇలా పూసుకున్న తరువాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి మిఠాయినంతా ఈ బాక్స్లో వేసుకున్న తర్వాత చిన్న ప్లేట్ కానీ లేదంటే బౌల్ కానీ లేదంటే ఇలా స్పాచులా కానీ తీసుకొని ఈ కొబ్బరి మిఠాయి అంతా బాక్స్లో ఇలాగా నీట్గా స్ప్రెడ్ చేసినట్లుగా అదుముకోవాలి. అలాగే నాలుగు వైపులా అంచులంతా కూడాను ఏమీ గ్యాప్ లేకుండా ఇలా నీట్గా అదుముకున్న తర్వాత ఈ స్వీట్ని కొంచెం గట్టిపడేంత వరకు ఆరనివ్వాలి. ఒక 20 నిమిషాల పాటు ఆరనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కత్తి సహాయంతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే స్క్వేర్ షేప్లో ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి మిఠాయినంతా వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. చిన్నగా ఈ బాక్స్ని వెనక వైపుకు తిప్పుకొని చేత్తో ఇలా ట్యాప్ చేసినట్లుగా అన్నామనుకోండి, బాక్స్లోంచి స్వీట్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. మళ్ళీ ఈ స్వీట్నంతా అరచేతిలోకి పెట్టుకొని జాగ్రత్తగా వేరొక వైపుకు తిప్పేసుకున్నామంటే ఇలా ఈజీగా విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళందరం ఈ కొబ్బరి మిఠాయిని చాలా ఇష్టంగా తిన్నాము. స్వీట్ మరి ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా సరిపోయిందండి. చివర్లో నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసేసుకున్నాను. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.